రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబుకి కూటమి ప్రభుత్వంలో మంత్రి పదవి దక్కడంతో నెల్లూరులో జన సైనికులు సంబరాలు చేసుకున్నారు. జనసేన జిల్లా కార్యాలయం వద్ద మల్లికార్జున యాదవ్, దుగ్గిశెట్టి సుజయ్ బాబు, గునుకుల కిషోర్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున బాణాసంచా కాల్చి కేక్ కట్ చేశారు. జనసేన తరపున కొణిదెల నాగబాబుకి మంత్రి పదవి రావడం ఎంతో ఆనందంగా ఉందని నేతలన్నారు. జనసేన బలోపేతానికి కృషి చేసిన జన సైనికులకు అండగా నిలిచిన నాగబాబుకి తగిన ప్రాధాన్యత ఇచ్చారని అభిప్రాయపడ్డారు.
ఈరోజు ఆయన పార్టీ కోసం కష్టపడి ఒక కార్యకర్తలాగా ఏ పదవి ఆశించకుండా, ఎలక్షన్లో కూడా ఒక సీటు ఆశించకుండా కార్యకర్తల కోసం, పార్టీ కోసం కష్టపడి పనిచేశాడు. అలాంటి వారి వారికి పార్టీకి ఇవ్వడం ఒక అదృష్టంగా భావించాలి. జన సైనికులకు అందరికీ కూడా, వీర మహిళలకు అందరికీ ఇది శుభపరిణామం. కష్టపడే వాళ్ళకి ఎప్పుడైనా కానీ దేవుడు ఆశీస్సులు ఉంటాయి. ఎలాంటి వ్యక్తులైనా కానీ అందరూ కలిసి పనిచేస్తాం.
చిరంజీవి గారి అభిమానులకి, మెగా అభిమానులకి, జనసేన కార్యకర్తలకు అందరికీ కూడా ఈరోజు పండగ వాతావరణం. దశాబ్ద కాలంగా మెగా అభిమానులకి, జన సైనికులకి ఎంతో ఆసరాగా నిలిచి హలో అంటే పొలో అని పలికే మా మా దైవం కొణిదెల నాగబాబు గారు మా ధైర్యం. ఈరోజు రాష్ట్ర కేబినెట్లో ఆయనకి అవకాశం ఇచ్చిన సందర్భంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు తెలుపుకుంటూ ఈ రోజున ఈ రోజు నుంచి ప్రతిరోజు కూడా రాష్ట్ర ప్రజలకి పండుగ వాతావరణమే.